హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. మహిళల యొక్క ఖాతాలలో కూడా చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తున్నట్లు అధికారికంగా అయితే ప్రకటించబోతున్నారు. మొదటగా ఈ మహిళల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేయనట్లయితే, ఇలా చేస్తేనే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా తెలి తెలియజేశారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు చేయూత పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మహిళల యొక్క ఖాతాలలో కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపలున్న మహిళలకు క్రిందటి ప్రభుత్వం అనేది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున మహిళల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వస్తుంది. ఈసారి కూడా ఈ డబ్బులు అనేది కూడా మహిళలకు జమ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మహిళల ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తుంది. ఇక పెండింగ్ అమౌంట్ చూసుకున్నట్లయితే మూడు వేల కోట్ల రూపాయలు అయితే పెండింగ్ అనేది కూడా ఉంది ఈ పథకానికి సంబంధించి. ఈ డబ్బులు అనేది కూడా వెంటనే విడుదల చేస్తామని నిన్న జరిగిన అసెంబ్లీ మీటింగ్ సమావేశంలో కూడా మన రాష్ట్ర మంత్రివర్యులు కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సీఎం గారి ఆదేశాల మేరకు మహిళలకు ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. డేట్ ఫిక్స్ చేయలేదు, కానీ డేట్ విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.